రాజకీయంగా తన ఎదుగుదలను చూసి ఓర్వలేకే కొందరు వెధవలు బురద చల్లుతున్నారని మాజీ ఎమ్మెల్యే జనసేన పార్టీ నాయకులు కిలారి రోసయ్య తెలిపారు. పొన్నూరులో జరిగిన బర్నబాస్ హత్య కేసులో తనకు నోటీసులు వచ్చాయంటూ వస్తున్న వార్తల్లో వాస్తవం లేదని చెప్పారు. వర్గం పోరులో భాగంగానే ఆ హత్య జరిగిందని వివరించారు. ఈ విషయంలో తనకు ఎలాంటి నోటీసులు రాలేదని స్పష్టం చేశారు. మళ్లీ తాను పొన్నూరు వస్తాననే భయంతోనే అసత్య ప్రచారం చేస్తున్నారని ఆయన వెల్లడించారు. ఈ పరిణామాలను పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకువెళ్తానని చెప్పారు.
ముందుగా మీ అందరికీ కూడా thanks చెప్పాలి, అతి తక్కువ కాలంలో మీరు అందరూ కూడా వచ్చినందుకు. ఏదైతే నిన్న రాత్రి వివిధ ఛానల్స్లో పొన్నూరులో జరిగిన బర్నబాస్ అనే ఒక హత్య కేసులో నాకు సిఐడి వారు నోటీసులు ఇచ్చారు, హాజరు కమ్మని రమ్మన్నారని చెప్పారని ట్రోల్స్ వచ్చినాయి. ఇది పూర్తిగా అబద్ధం. నాకు ఎటువంటి నోటీసులు రాలేదు, నన్ను ఎవరూ పిలవలేదు. ఇవాళ ఇది ఒకసారి కాదు, గతంలో కూడా కొంతమంది ఆరోపణలు చేశారు. ఏదైతే గతంలో బర్నబాస్ అనేవారు హత్య కాబట్టారో ఆ హత్య చేసిన వాళ్ళందరిని కూడా పోలీసులు పట్టుకోవటం, వాళ్ళు విచారణలో కూడా ఉన్నారు, కేసు కూడా జరుగుతూ ఉంది. ఎక్కడా కూడా నా ప్రమేయం లేదని ఆ రోజు చెప్పాను, నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు చెప్పాను, ఈరోజు చెప్తా ఉన్నాను, మధ్యలో కూడా చెప్పాను. కానీ రాజకీయంగా ఓర్వలేక ఊరిని బురదేసే కార్యక్రమం చేపడతా ఉన్నారు. నేను గతంలో కూడా చెప్పా పోయిన ప్రెస్ మీట్లో ఒక వెధవలని, మళ్ళీ చెప్తా ఉన్నా అదే వెధవకి, నీకు చేత అయితే నీకు దమ్ముంటే నిరూపణ చెయ్యి. ఎక్కడా కూడా ఎటువంటి సందర్భంలో కూడా ఎక్కడా కూడా నా ప్రమేయం అనేది లేదు. ఇది పొన్నూరు పట్టణ ప్రజలకి, పొన్నూరు కాన్స్టిట్యున్సీలు అందరికీ కూడా తెలుసు. దీనిలో ఎవరు చేశారు, పొన్నూరు రేషన్ డీలర్ అయినటువంటి బర్నబాస్ని హత్య చేసిన దాంట్లో ఆ రేషన్ షాప్లో ఉన్న గ్రూపు తగాదాల వల్ల ఇది జరిగిందనేది అందరికీ తెలిసిన విషయమే. ఆ మనుషులు ఎవరు, వాళ్ళ మీద ఎవరెవరు వాళ్ళు ఒప్పుకొని కేసులో చంపించింది ఒప్పుకున్నారో అవన్నీ కూడా ఆ రోజు పోలీసు విచారణలో తేలింది. అది వాళ్ళకి విచారణ జరుగుతూ ఉంది వాళ్ళ మీద. అంతేగాని ఇవాళ రాజకీయంగా ఎక్కడ రేపు నేను మళ్ళీ పొన్నూరు వస్తానని ఒక భయంతో ఊరినే బురదేసే కార్యక్రమం ఇదంతా.
మాకు కానీ మా కుటుంబం కానీ ఎటువంటి ఇలాంటి హత్యా రాజకీయాలు ఎప్పుడు మా ఇంట వంట లేవు. కానీ ఇలాంటి హత్యా రాజకీయాలు పొన్నూరు నియోజకవర్గంలో పొన్నూరు బ్రిడ్జి మీద కానీ, ముల్కూదురి సొసైటీ వ్యక్తిని కానీ, లేకపోతే నిన్నగాక మొన్న ఒక సర్పంచ్ మీద జరిగిన హత్య విషయాల్లో దాడుల్లో ఎవరున్నారనేది పట్టణ ప్రజలకి, పొన్నూరు నియోజక ప్రజలు అందరూ కూడా బాగా తెలుసు. ఇవాళ బురదేసినంత మాత్రాన ప్రజలు నమ్ముతారనేది వాటి విడ్డూరం. నిజంగా చెప్పాలంటే చేతగాని తనం, చేతగాని దద్దమ్మలు. నేను ఒకటే చెప్తా ఉన్నా, ఈ రోజుకి చెప్తా ఉన్నా, నాకు ఎటువంటి నోటీసులు రాలేదు, ఎటువంటి సంబంధం లేదు. ఇలాంటి విషయాల్లో మేము ఎప్పుడు కూడా ఇలాంటి ప్రమేయంలో మేము తలచూచిన సంఘటనలు లేవు. ఇకపోతే ఏదైతే నేను media, electronic media, print media కూడా చెప్తున్నాను, ఎట్లాంటి తప్పుడు ప్రకటనలు లేదు తప్పుడు వార్తలు వచ్చినప్పుడు దయచేసి ఒకసారి నన్ను కూడా ఫోన్ చేసి అడిగి, సార్ దీంట్లో వాస్తవం ఎంత, ఎందుకంటే గతంలో కూడా చూశారు మున్సిపాలిటీ విషయంలో కూడా ఇదే జరిగింది. ఆ రోజు కూడా ప్రెస్ మీట్ పెట్టి చెప్పడం జరిగింది. ఇప్పుడు చెప్తా ఉన్నా, ఏదైనా ఒకసారి కన్ఫర్మ్ చేసుకోండి, తప్పు లేదు. నేను దానికి రిప్లై ఇచ్చిన తర్వాత మీరు ఎట్లా కావాలంటే అట్లా చేసుకోవచ్చు. కానీ అసలు ముందు ఒక ఆన్సర్ తీసుకోకుండా ఈ విధంగా ట్రోల్ చేయటం, ట్రోల్ చేశారో ఎవరైతే ఈ ప్రకటనలు చేస్తున్నారో వాళ్ళకి చెప్తా ఉన్నా,
అంటే మీకు స్పెసిఫిక్గా పేర్లు ఏమైనా తెలుసా?
ఉన్నాయి, అది అందరూ వాళ్ళకి బాగా తెలిసింది, ఎవరైతే వాడికే బాగా తెలిసింది.
మీరు కూడా ఇచ్చారు.
ఎందుకంటే ఇవన్నీ ఇదంతా ఎందుకంటే వాళ్ళలాగా అహంకారపూరితమైన వ్యక్తిత్వం కాదు నాది. అహంకారంతో నడవాల నేను ఏ రోజు కూడా. నా స్థాయి ఏంటి, నేను ఎంతవరకు ఉండాలి, ఎట్లా ఉండాలి అనేది నాకు బాగా తెలుసు. కానీ అధికారం ఉంది కదా అని పిచ్చి పేలాపనలు చేసి అధికార దాహంతో లేకపోతే అధికార మదంతో కొంతమంది ఊళ్ళుతూ ఉన్నారు. వాళ్ళకి సరిగ్గా సమాధానం చెప్తాను.
ఇంతగా కేసు వాట్సాప్
ఎటువంటి కేసు లేదు, సిఐడి కేసు లేదు, సిఐడి వాళ్ళు నన్ను పిలవలేదు, సిఐడి కేసు లేదు, ఈ కేసులో అసలు నేను లేను, నోటీసే లేదు, ఏమీ లేదు.
అసలు కేసు సిఐడికి అప్పగించారా?
అసలు నాకు దీంట్లో ఏ సంబంధం లేదు కదా, ఇంకా నేను దాని గురించి ఏం మాట్లాడతాను.
సంబంధమే లేదు, సంబంధం లేని కేసు.
లేదంటే బురద వేసే కార్యక్రమం అంటే 24 గంటలు ఎక్కడ ఇతను పొన్నూరు నియోజకవర్గంలోకి మళ్ళీ కాలు పెడతాడో, కాలు పెట్టకుండా చేయాలంటే ఇట్లా వేసేస్తుంటే అమ్మో వెనక భయపడి భయపడి పెడతాడు. ఎందుకు భయపడాలి? తప్పు చేసినాడైతే భయపడాలి.
రెండు విషయాలు ఇక్కడ కిలారు గత ప్రభుత్వ హయాంలో డైరెక్ట్ కౌంటర్ ఇచ్చేవాళ్ళు, డైరెక్ట్ సూటిగా మాట్లాడేవాళ్ళు.
నిన్న ఒక
కిలారు రోసి ఈ మధ్యకాలంలో ఎందుకు సూటిగా మాట్లాడలేకపోతున్నాడు? ఎందుకు గాల్లో దీపంలాగా, గాల్లో మాటలాగా ఎందుకు మాట్లాడుతున్నాడు? డైరెక్ట్ ఆ పేరు ఎందుకు ప్రస్తావించలేకపోతున్నాడు?
సమయం సందర్భం కాదు. ఇదే మీరు అడిగిన క్వశ్చన్ కరెక్ట్. దీనికి సమయం సందర్భం, పార్టీ లైన్స్ అన్నీ ఉన్నాయి కాబట్టి దానికి సమయం సందర్భం కరెక్ట్గా వచ్చిన రోజు కరెక్ట్గా చెప్తా.
ఇప్పుడు ఏమైందంటే నేను పార్టీ మారాను, ఒక సంవత్సరం అయింది. సో నేను పార్టీ మారాను కాబట్టి ఊటే నేను దూకేయలేను కదా. So I have to take my own time. దానికోసం నేను ఆగా. మీరు అడిగినట్టుగా సూటిగా కరెక్ట్గా దించుతాను, దాంట్లో ఎటువంటి సందేహం లేదు.
ఇక్కడ రెండో విషయం, ఇప్పుడు మీరు కొద్దిసేపటి క్రితమే మీరే చెప్పారు 2024లో గెలిచారు, గెలిచిన తర్వాత నియోజకవర్గంలో అక్రమ కేసులు పెడుతున్నారు అన్నారు. గెలిచింది మాత్రం మీ మీ కుంపట్లోనే ఉన్న ఎమ్మెల్యేని గెలిచారు, అక్రమ కేసులు పెడుతున్నారు, అతనే అనుకోవాలా లేకపోతే ఇంకెవరైనా అనుకోవాలా, ఎలా భావించాలి ఇక్కడ?
ఇప్పుడు అక్రమ కేసులు నా మీద పెట్టారు, చాలామంది మీద పెట్టారు, చాలామంది భయభ్రాంతులు చేస్తూ ఉన్నారు. ఇది పొన్నూరు నియోజకవర్గ ప్రజలందరికీ కూడా బాగా తెలుసు. సో నేను వాళ్ళకి ఒకటే చెప్తా ఉన్నా, చేతనైతే మంచి చేయండి ప్రజలకి, లేకపోతే గాజులు తొడుక్కొని ఇంట్లో కూర్చోమంటున్నా.
గెలిచింది ఎమ్మెల్యే కాబట్టి ఎమ్మెల్యే అని భావించాలా లేకపోతే ఇంక ఇతర మీ పార్టీ అభ్యర్థులు అనుకోవాలా?
ఈ ఎవరెవరైతే దీని మీద పురమాయించుకొని అన్నీ చేస్తున్నారో వాళ్ళకి చెప్తా ఉన్నా
జనసేన ఎదుగుదలని అణచివేసే ప్రయత్నం జరుగుతుందా?
100% దాంట్లో డౌటే లేదు. జనసేన ఎదుగుల్ని పొన్నూరు నియోజకవర్గంలో అనగదొక్కుతున్నారు. ఒక పొన్నూరు నియోజకవర్గంలో చాలా చోట్ల జరుగుతుంది, ఇది ఒక పొన్నూరు నియోజకవర్గం రాష్ట్రం మొత్తం కూడా జరుగుతుంది. సో ఇది అన్ని చోట్ల నుంచి కూడా స్టార్ట్ అయ్యింది. ఎవరు కూడా జనసేన కార్యకర్తలు నాయకులు ఎవరు కూడా ఇక ఆగే ప్రసక్తిలో లేరు.
సంతోషం లేదు.
దానికి కరెక్ట్గా సమాధానం చెప్తారు రానున్న రోజుల్లో.
అంటే జనసేన లేదని ఆ ప్రయత్నాలు జరుగుతున్నాయి.
అంటే ఇది సమిష్టి కృషితో గెలిచిన మాట వాస్తవం. దాంట్లో జనసేన చాలా నియోజకవర్గాల్లో జనసేన చాలా తగిన ప్రాబల్యం ఉంది. పొన్నూరు నియోజకవర్గంలో ఉంది, 45,000 మంది ఉన్నారు జనసేన, దాని ఓట్లు పడిన వాళ్ళు ఉన్నారు. జనసేన ఓట్లు అత్యధికంగా పడిన నియోజకవర్గాల్లో పొన్నూరు ఒకటి. సో ఇలాంటి చోట మళ్ళీ ఎక్కడ జనసేన ఎదగకూడదని ఒక తొక్కుడు కార్యక్రమం చేస్తూ ఉన్నారు. ఇవాళ జనసేన కార్యక్రమం అందరూ కూడా గమనిస్తూ ఉన్నారు ఇదంతా.
అంటే ప్రాబల్యం కూటమిలో.
జనసేన పార్టీ గతంలో